అధికారం, డబ్బు అంటూ వాటి మీద మమకారాలతో సొంత వాళ్ళని దూరం చేసుకుంటా ఉంటుంటారు. ఎందుకురా ఈ బ్రతుకులు అంటూ శరీరం అంటే ఒక మలమూత్రాలతో కూడిన తోలు తిత్తి అంటూ గతంలో కవులు లేకపోతే ఎవరైతే కొంతమంది మేధావులు చెప్పుకొచ్చినటువంటి మాట ఒకటైతే, ఇక పైన ఆ మాట అనడానికి కుదరదు అనుకుంటా. టాయిలెట్ ఏదైతే అశుద్ధం అంటూ మనం అసహించుకుంటామో ఆ టాయిలెట్తో ట్యాబ్లెట్లట ఇది. శరీరంలో తిష్ట వేసి ప్రాణాంతకమైన ఇన్ఫెక్షన్లకు కారణమయ్యే సూపర్ బగ్స్ను తుదముట్టించడానికి బ్రిటన్ పరిశోధకులు సరికొత్త మాత్రను అభివృద్ధి చేశారు. ప్రధానంగా పేగుల్లో యాంటీబయాటిక్స్ని దెబ్బతీసే ఇన్ఫెక్షన్లకు విరుగుడుగా కనిపెట్టారు. ఆ మాత్రను మానవ మలంతో తయారు చేయడం గమనార్హం. వీటికి పూ పిల్స్ అని పేరు పెట్టారు. ఎండబెట్టి పొడి చేసిన మలాన్ని ఈ మాత్రల తయారీకి ఉపయోగించారు. ఇందుకోసం ఆరోగ్యకరమైన దాతల నుంచి మలం నమూనాలు సేకరించారు. అందులో మనుషులకు మేలు చేసే బ్యాక్టీరియా ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. జీర్ణం కాని వ్యర్థాలుంటే తొలగించారు.